మనం తెలంగాణ చరిత్రలో భాగంగా విష్ణుకుండినుల తర్వాత వేములవాడ చాళుక్యులు అనేటువంటి పాఠాన్ని చదువుతాం. అయితే మనం రెండవ పులకేశి తర్వాత ఏం జరిగింది అనేటువంటిది ఇక్కడ తెలుసుకుంటేనే తర్వాత మనం ఏమైనా చేయగలుగుతాం. అయితే రెండవ పులకేశి ఇంతకుముందు ఏం చేశాడు? బాదామి చాళుక్య రాజ్యంలో, అంటే ఇక్కడ మనకు ఉందని చెప్పాము అప్పుడు, ఇక్కడ బాదామి అనేటువంటి ప్రాంతంలో బాదామి చాళుక్యులుగా రెండవ పులకేశి ఉన్నాడు. అక్కడ బాదామి చాళుక్యులు ఇక్కడ ఉన్నాడు. అయితే రెండవ పులకేశి ఇక్కడ ఉన్నప్పుడు రెండవ పులకేశి ఇక్కడ విష్ణుకుండినులను తీసేశాడని చెప్పాను. విష్ణుకుండినులను తీసేశాడు. అయితే ఈ విష్ణుకుండినులను తీసేశాక ఏం జరిగింది? విష్ణుకుండినులను తీసేశాక ఏం జరిగింది అని అంటే ఈ బాదామి చాళుక్యుల కిందికి వెళ్ళిపోయింది తెలంగాణ ప్రాంతం. తెలంగాణ ప్రాంతం బాదామి చాళుక్యుల కిందికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రెండవ పులకేశి ఇక్కడ ఉన్నాడు. రెండవ పులకేశి కేవలం విష్ణుకుండినులనే కాక ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లవుల జోలికి కూడా వెళ్ళిపోతాడు. ఇక్కడ పల్లవులు ఉంటారు, అక్కడ కూడా ఇన్వాల్వ్ అవుతారు. అయితే ఈ పల్లవుల వెంట పడ్డందుకు బాదామి చాళుక్యులకు, అంటే బాదామి చాళుక్యులు ఉన్న రెండవ పులకేశి పల్లవులలో ఉన్నటువంటి మహేంద్రవర్మన్ని అంటే గాయాల పాలు చేసి చచ్చిపోయేటట్టు చేస్తే నరసింహవర్మన్ రెండవ పులకేశిని చంపేస్తాడు. పల్లవరాజు అయినటువంటి నరసింహవర్మన్ 1 రెండవ పులకేశిని చంపేస్తాడు. అప్పటికే రెండవ పులకేశికి ఏజ్ ఫ్యాక్టర్ వస్తుంది. తర్వాత ఇంతకుముందు చెప్పినటువంటి పాఠంలో చెప్పినప్పుడు కుబ్జ విష్ణువర్ధనుడు అని వాళ్ళ తమ్ముడిని అక్కడ ఏర్పాటు చేస్తే ఆయన కూడా ఈ యుద్ధంలో వచ్చేసి చచ్చిపోతాడు. ఆ తర్వాత పులకేశి కుమారుడైన విక్రమాదిత్య నరసింహవర్మన్ మీద దాడి చేస్తాడు. మళ్ళీ తర్వాత ఆ విక్రమాదిత్య తర్వాత వచ్చినటువంటి పరమేశ్వరవర్మన్ చంపేస్తాడు. అంటే వీళ్ళు వాళ్ళను, వాళ్ళను వీళ్ళు, వీళ్ళు వాళ్ళు బాదామి చాళుక్యులకు పల్లవులకు మధ్యన విభేదాలు తలచేస్తాయి. దీని అందరికీ కారణం ఏంటి అంటే రెండవ పులకేశి. సో రెండవ పులకేశి యుద్ధాల తర్వాత రెండవ పులకేశి పల్లవులను జోక్యం చేసుకోవడం వల్ల, దేనిపై పల్లవులను జోక్యం చేసుకోవడం వల్ల అంటే పల్లవులు అంటే ఎవరు? మహేంద్రవర్మన్, మహేంద్రవర్మన్ 1, మళ్ళీ ఇక్కడ ఉన్న ఆయన కొడుకు నరసింహవర్మన్ 1 పులకేశిని చంపేస్తాడు. ఆయన కొడుకు విక్రమాదిత్య మళ్ళీ ఇక్కడ వీళ్ళను దాడి చేసి ఇందులో ఉన్న పరమేశ్వరవర్మన్ చంపేస్తాడు. నరసింహవర్మన్ 1ని చంపేలే కానీ నరసింహవర్మన్ అంటే మొత్తానికి బాదామి చాళుక్యులకు పల్లవులకు మధ్యన చేసుకోవడం వల్ల ఎవరు రెండవ పులకేశి చేయబట్టే బాదామి చాళుక్యులకు తర్వాత ఎవరికి పల్లవులకు బాదామి చాళుక్యులకు పల్లవులకు వారసత్వ యుద్ధాలు ప్రారంభమవుతాయి. ఏ యుద్ధాలు స్టార్ట్ అవుతాయి? వారసత్వ యుద్ధాలు ప్రారంభం అవుతాయి. అట్లా వారసత్వ యుద్ధాలు ప్రారంభం అవుతాయి. ఈ వారసత్వ యుద్ధాలలో అంటే ఇక్కడ బాదామి చాళుక్యులు ఉన్నారని చెప్పాం కదా, బాదామి చాళుక్యులు ఇక్కడ ఉన్నారని చెప్పాం కదా. బాదామి చాళుక్యులలో చివరి వాడు ఎవరు అంటే రెండవ కీర్తివర్మ. అసలు యాక్చువల్గా ఇదంతా ఇండియన్ హిస్టరీలో భాగం, ఇదంతా ఇండియన్ హిస్టరీలో భాగం. అయితే ఈ తెలంగాణ హిస్టరీ, ఏపీ హిస్టరీ అర్థం చేసుకోవాలంటే మొత్తానికి నేను ఇంతకుముందు విష్ణుకుండిలో చెప్పేటప్పుడు అందుకే జాగ్రత్తగా చెప్పాను. రెండవ పులకేసి అనేవాడు కీ ఫ్యాక్టర్, అతన్ని నేర్చుకుంటే మొత్తం అర్థమవుతుంది. ఇక్కడి నుంచే చాలా కష్టం, ఇక్కడి నుంచి మొదలవుతుంది కష్టం. అన్ని చాళుక్యులను నేర్చుకోవాలంటే కష్టం. కాబట్టి రెండవ పులకేసి విష్ణుకుండిలను తీసేశాక తన తమ్ముడిని ఇక్కడ పెడతాడు. ఎవరిని? కుబ్జ విష్ణువర్ధనుని పెట్టేసి కుబ్జ విష్ణువర్ధనుని తోటి తూర్పు వేంగి చాళుక్యులు అనేవాళ్ళు మొదలవుతారు. అయిపోయింది. ఇక్కడ ఇది బాదామి చాళుక్యులు, ఇక్కడ కుబ్జ విష్ణువర్ధన్ తోటి తూర్పు వేంగి చాళుక్యులు, రెండవ చాళుక్యులు అయిపోయింది. ఇప్పుడు ఆ తర్వాత రెండవ పులకేసి పల్లవులను జోక్యం చేసుకోవడం వల్ల వీళ్ళిద్దరి మధ్యన, అంటే బాదామి చాళుక్యులకు పల్లవులకు మధ్యన జరిగినటువంటి నిరంతర యుద్ధాల వల్ల వాళ్ళకు మధ్యన వారసత్వ యుద్ధాలు ప్రారంభమవుతాయి. అప్పుడు ఈ బాదామి చాళుక్యుల కింద తెలంగాణ ప్రాంతం ఉందని చెప్పాం కదా, తెలంగాణ ప్రాంతం బాదామి చాళుక్యుల కింద ఉందని చెప్పాం కదా. అప్పుడు ఈ తెలంగాణ ప్రాంతానికి దగ్గరలో లాతూర్ అని మహారాష్ట్ర ప్రాంతంలో పరిపాలిస్తున్నటువంటి దంతి దుర్గుడు. అయితే బాదామి చాళుక్యుల్లో చివరి వాడెవరని చెప్పాను ఇక్కడ, రెండవ కీర్తివర్మ. తెలంగాణ ప్రాంతపు అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రతినిధి, అంటే బాదామి చాళుక్యుల కింద పనిచేస్తున్నటువంటి మన తెలంగాణ ప్రాంత ప్రతినిధి ఎవరు అంటే ఇక్కడ ఎవరు? దంతి దుర్గుడు. ఆ దంతి దుర్గుడు ఏం చేస్తాడంటే ఈ పొదన్ ప్రాంతంలో ఉండేటువంటి, పొదన్ అంటే బోధన్ ప్రాంతంలో ఉండే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఎవరు? వినయాదిత్య యుద్ధమల్లుడు. ఆయన సహాయంతో, అంటే ఆయన సైన్యాధిపతిగా దంతి దుర్గుడు ఈ రెండవ కీర్తివర్మను ఓడిస్తాడు. అంటే సామంతుడు, బాదామి చాళుక్యులకు సామంతుడైనటువంటి దంతి దుర్గుడే వినయాదిత్య యుద్ధమల్లుడి సహాయంతో ఈ రెండవ బాదామి చాళుక్యుల్లో చివరి వాడైన రెండవ కీర్తివర్మను ఓడిస్తాడు. ఎందుకంటే మీరు నిరంతరం బాదామి చాళుక్యులు పల్లవులు కొట్టక చస్తుంటే, మీరు కొట్టుకొని నిరంతర యుద్ధాల్లో మునిగిపోతుంటే మా ప్రాంతం అభివృద్ధి చెందట్లేదు, యుద్ధాలలో మునిగిపోతే ప్రాంతాలు అభివృద్ధి చెందవు. అందుకే ఈ ఎంత ఇవి ఇతనికి చేతగానితనం చూసేసి దంతిదుర్గుడు వినయాదిత్య యుద్ధమల్ల సహాయంతో రెండవ కీర్తివర్మను తీసేస్తాడు. ఆ తర్వాత దంతిదుర్గుడు ఇక్కడ రెండవ కీర్తివర్మను తీసేశాక ఆ తర్వాత ఎల్లోరా రాజధానిగా, ఏంటి ఎల్లోరా రాజధానిగా దంతిదుర్గుడు రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఏంటది? రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు.
గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎల్లోరా రాజధానిగా రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఎవరు? దంతిదుర్గుడు. తర్వాత ఇక్కడ పొదన్ నుంచి వినయాదిత్య యుద్ధమల్లుడు వచ్చాడని చెప్పాం. ఆ తర్వాత పర్భిణి, ఇక్కడ చూడాలి, పర్భిణి, నిజామాబాద్, కరీంనగర్ ఈ మూడు ప్రాంతాలు. పర్భిణి అంటే మహారాష్ట్ర ప్రాంతం, నిజామాబాద్, కరీంనగర్ ఈ మూడు ప్రాంతాలకు వినయాదిత్య యుద్ధమల్లకు ఇస్తాడు. ఆ వినయాదిత్య యుద్ధమల్లకు అంటే మరి ఆయనకు సాయం చేశాడు కదా, వినయాదిత్య యుద్ధమల్ల సైన్యాధిపతిగా ఉన్నందుకు ఆయనకి ఇస్తాడు. ఇదే తర్వాత వేములవాడ చాళుక్యులుగా ఉంటారు. అయితే రాష్ట్రకూటులు దంతిదుర్గుడు ఏర్పాటు చేసిన రాష్ట్రకూటులు, మళ్ళొక్కసారి చెప్తున్నాను, బాదామి చాళుక్యుల్లో ఉన్న రెండవ కీర్తివర్మను నిరంతరం యుద్ధాల్లో మునిగిపోవడం వల్ల మా ప్రాంతం అభివృద్ధి చెందట్లేదని తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతినిధి అయినటువంటి, అంటే ఈ ప్రాంతానికి మహారాష్ట్రలో ఉంటాడు అప్పుడు లాతూర్లో, దంతిదుర్గుడు వినయాదిత్య యుద్ధమల్ల సహాయంతో, అంటే ఆయన సైన్యాధిపతిగా ఈ బాదామి చాళుక్యుల్లో చివరి వాడైన రెండవ కీర్తివర్మను తీసేసి రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు దంతిదుర్గుడు ఎల్లోరా రాజధానిగా. దాని తర్వాత వినయాదిత్య యుద్ధమల్ల సైన్యాధిపతిగా వచ్చినందుకు ఆయనకు పర్భిణి, నిజామాబాద్, తర్వాత ఏంటి ఆ పక్కన ఉన్నటువంటి కరీంనగర్ ప్రాంతాలను ఇస్తాడు. ఇప్పుడు మళ్ళా మనం ఒక్కసారి దీన్ని చూసుకుంటే ఏంటి అని అంటే, వారసత్వ యుద్ధాలు జరిగిన ఎవరెవరికి? బాదామి చాళుక్యులకు, పల్లవులకు. అప్పుడు ఏం చేశారు అని అంటే, అప్పుడు మనం ఇక్కడ చూస్తాం ఏం జరిగింది అని అంటే, అప్పుడు దంతిదుర్గుడు ఎవరి సహాయంతో? వినయాదిత్య యుద్ధమల్లుణ్ణి సైన్యాధిపతిగా పొదన్ ప్రాంతంలో ఉంటాడు. వినయాదిత్య యుద్ధమల్లుడు అంటే ఎవరు? ఎక్కడైనా పొదన్ అంటే ఏంటి ఇప్పుడు? బోధన్. వినయాదిత్య యుద్ధమల్లుడు దంతిదుర్గుడు వినయాదిత్య యుద్ధమల్లుడు ఆ పొదన్ ప్రాంతంలో ఉన్న వినయాదిత్య యుద్ధమల్లుడిని సైన్యాధిపతిగా ఎవరిని తీసేస్తాడు? బాదామి చాళుక్యుల్లో రెండవ కీర్తివర్మన్. బాదామి చాళుక్యుల్లో రెండవ కీర్తివర్మను తొలగించి ఏమవుతుంది? తొలగించి అంటే రెండవ పులకేసి పల్లవుల్లో జోక్యం చేసుకోవడం వల్ల బాదామి చాళుక్యులకు పల్లవులకు వారసత్వ యుద్ధాలు చేస్తే దంతిదుర్గుడు అది సహించలేని దంతిదుర్గుడు వినయాదిత్య యుద్ధమల్లుడు సైన్యాధిపతిగా చేసుకొని బాదామి చాళుక్యుల్లో రెండవ కీర్తివర్మను తొలగిస్తాడు. తొలగించి ఆ తర్వాత ఏం చేస్తాడు అని అంటే దంతిదుర్గుడు రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు.
దంతిదుర్గుడు. దంతిదుర్గుడు దేన్ని క్యాపిటల్గా చేసుకొని రాష్ట్రకూట రాజ్యాన్ని, దేన్ని క్యాపిటల్ చేసుకొని రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు? ఎల్లోరా. ఏంటది? ఎల్లోరా. ఇది వీళ్ళ రాష్ట్రకూట రాజ్యం యొక్క బార్డర్స్, వైట్ది ఇక్కడ చూస్తున్నారు మీరు. దంతిదుర్గుడు ఎల్లోరా రాజధానిగా రాష్ట్రకూట రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ తర్వాత వినయాదిత్య యుద్ధమల్లుడు సైన్యాధిపతిగా ఉన్నాడు కదా, మరి వినయాదిత్య యుద్ధమల్లుడికి దంతిదుర్గుడు ఇస్తాడు. ఏమేం ప్రాంతాలు ఇస్తాడు? వినయాదిత్య యుద్ధమల్లుడికి ఏ ప్రాంతాలు పొందుతాడు దంతిదుర్గుడి నుండి? వినయాదిత్య యుద్ధమల్లుడు దంతిదుర్గుని నుండి పర్భిణి అంటే మహారాష్ట్ర ప్రాంతంలో ఉంటుంది పర్భిణి, తర్వాత నిజామాబాద్, ఆ తర్వాత నిజామాబాద్ని అప్పట్లో ఏమనేది? పొదన్ అనేది, పర్భిణి, పొదన్, తర్వాత కరీంనగర్. రెండోది ఏంటి? కరీంనగర్. రెండోది నిజామాబాద్, మూడోది కరీంనగర్. అప్పట్లో సబ్బినాడు అనేది, కరీంనగర్ అప్పుడు ఏమనేది? సబ్బినాడు అనేది. సో ఈ విధంగా మూడు ప్రాంతాలతో ఏం స్టార్ట్ చేస్తారు? వేములవాడ చాళుక్య రాజ్యంగా స్టార్ట్ చేస్తారు. అయితే క్యాపిటల్ వేములవాడ కాదు, ఇది తర్వాత వేములవాడ చాళుక్య రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఎవరు? మన వినయాదిత్య యుద్ధమల్లుడు. ఎవరు? వినయాదిత్య యుద్ధమల్లుడు వేములవాడ చాళుక్య రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇది సంగతి, ఇట్లా జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా జరిగింది.